వికలాంగుల మనోభావాలను దెబ్బతీసే విధంగా అనుచిత వ్యాఖ్యలు చేసిన ఐఏఎస్ అధికారి స్మిత సబర్వాల్ను వెంటనే సస్పెండ్ చేయాలని వికలాంగుల నాయకులు డిమాండ్ చేశారు. శుక్రవారం తాండూరు పట్టణం అంబేద్కర్ చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహం వద్ద వికలాంగుల జేఏసీ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు వికలాంగులు మాట్లాడుతూ ఐఏఎస్ హోదాలో ఉండి వికలాంగుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తూ అవమానపరిచిన ఐఏఎస్ అధికారి స్మిత సబర్వాల్ను వెంటనే విధుల నుంచి సస్పెండ్ చేయాలని అన్నారు. కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వికలాంగుల జేఏసీ కన్వీనర్ కూర యాదయ్య, న్యాయవాది గోపాల్, జనసమితి పార్టీ కన్వీనర్ సోమశేఖర్ మరియు అరుణ్ కుమార్, కార్మిక నాయకులు వెంకటేష్, వికలాంగుల నాయకులు శంకర్ నాయక్, చందు, షబ్బీర్, కృష్ణ, గణేష్, ఎండి ఖలీల్, గజలప్ప, వాషా, కాజా రియాజ్, నర్సింహులు, ఫకీరప్ప తదితరులున్నారు.
వెంటనే! వెంటనే!
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి
जो हमारे लिए जो तकलीफ जो पहुंचाई है, उन्हें ज़रूर हमारे लिए जो है ना माफ़ी मांगने की जो है ना ज़रूरत है। लिहाजा हम जैसे विकलांग, हम जैसे माजूरों की बेइज्जती करना पे मतलब है वो क्या? लिहाजा जो है ना हमारे को जो है ना इंसाफ चाहिए कि जो है ना स्मिता सबरवाल साहब को, मैडम को जो है ना सस्पेंड करना ज़रूरी है। लिहाजा हमारी इतनी टीम के तरफ से हमारी विकलांग की जितनी भी जने यहाँ पे है, वही हमारी डिमांड है। लिहाजा हम सबको जो है ना डिमांड होना है हमारे के लिए जो है ना हमारी ये सब हमारे को माफ़ी मांगना है। हमारे रेवंत रेड्डी साहब से भी हमारी गुजारिश है और हमारे बड़ों से भी हमारी गुजारिश है। हमारे को जो ठेस पहुंची है, हमारे लिए जो है ना बहुत बड़ी शर्मिंदगी की बात है। हम क्या लंगड़े रहना क्या ज़रूरी नहीं है? हम क्या पैदाइशी अम्मा के पेट से जो है ना लंगड़े हुए से है क्या? हम क्या बीच में नहीं लंगड़े हुए क्या? हमारी इंसानियत नहीं है? हमारे जीना नहीं है, हक नहीं है हमारे को? हाँ, हर एक जना जो है ना हमारे को नीचे करके देखेंगे तो हमारे ऊपर कौन उठा के देखेगा?
కేంద్రంలో అలాంటి ఒక డెమోక్రసీ విధానమే లేకుండా నియంత్రిత విధానం ఉన్నది. ఇక్కడ తెలంగాణలో మరి నియంతృత్వానికి వ్యతిరేకంగా మరి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాము. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 10 ఏళ్లలో నియంతృత్వ ప్రభుత్వాన్ని కూలదోసి ఈరోజు ప్రజాపాలన విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చాం. మరి జీవించే హక్కు ప్రతి ఒక్కరికి ఉన్నది. మరి రాజ్యాంగం కల్పించిన రిజర్వేషన్స్ వద్దనికే ఆమె ఎవరు? మరి ఈరోజు ఆ రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న సుమిత్ర సబర్వాల్ మీద ఎందుకు సస్పెండ్ చేయలేరు అని చెప్పేసి మేము తెలంగాణ జనసమితి తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా బేషరతుగా ఇప్పటికైనా ఇంకా ఆమె కొనసాగుతా ఉన్నది ట్విట్టర్లో. ఇంకా కొనసాగుతున్నదంటే మరి ప్రభుత్వము, రాజ్యము ఏమీ ఆమె మీద చర్య తీసుకోకపోవడం వల్లనే ఆమె ఇంకా కొనసాగుతా ఉన్నది. కాబట్టి ఇమ్మీడియట్గా ఆమెను సస్పెండ్ చేయించాలి. ఆమె మాటల పైన ఇమ్మీడియట్గా ఆమె ఆ ట్విట్టర్ను ఆఫ్ చేయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా మరి ఆమె ఒక అధికారిగా ఉన్నప్పుడు మరి జిల్లాలో మరి వికలాంగులకు సంబంధించిన ఏదైనా సమస్య వస్తే ఆమె ఏ విధంగా స్పందిస్తుంది? మరి ఆమెకు ఎలాంటి సర్వీస్ ఇవ్వకుండానే ఆమెను ఆమె ఇంటికి పంపించాలని చెప్పేసి తెలంగాణ జనసేన తరఫున ఆమె డిమాండ్ చేస్తూ, మరి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మరి స్పందించాలని చెప్పేసి తెలంగాణ జనసేన తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
వికలాంగుల ప్రజా సంఘాల ఐక్యత. మన మధ్యలో సుదీర్ఘకాలం పాటు వికలాంగుల హక్కుల కోసం పోరాటం చేసినటువంటి అన్న ఎంఆర్పిఎస్.
మనోభావాలను దెబ్బతీస్తూ, మరి వాళ్ళ మనసును గాయపరుస్తూ, ఒక ఐఏఎస్ అధికారి ఉండి, ఆమె ఒక సీనియర్ అధికారి ఉండి, మరి వికలాంగులను వాళ్ళ మనోభావాలను దెబ్బతీస్తూ మాట్లాడినటువంటి స్మితా సబర్వాల్ను వెంటనే వికలాంగులకు ఉన్నటువంటి చట్టం ఏదైతే, వికలాంగులకు చట్టం ఏదైతే ఉందో ఆ చట్ట ప్రకారంగా ఆమెను చర్య తీసుకోవాలి. ఆమెను వెంటనే అరెస్ట్ చేయాలి. ఆమెను ఇప్పుడు ఏదైతే జాబ్ చేస్తుందో ఆ జాబ్ నుంచి కూడా ఆమెను వెంటనే తొలగించాలని చెప్పేసి ఈ ప్రజా సంఘాల తరపు నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇంకొకసారి ఎవరే కానీ ఏదంటే తెలియని వాళ్ళు మాట్లాడారంటే అది వేరే విషయం. ఒక ఉన్నతమైన హోదాలో ఉండి, ఒక ఐఏఎస్ అధికారి ఉండి వికలాంగుల మనోభావాలు దెబ్బతీసేటట్లు మాట్లాడడం ఆమెకు ఏమాత్రం ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి మేము ప్రజా సంఘాలుగా మేము కోరుతా ఉన్నాము. వెంటనే ఆమెను సస్పెండ్ చేయాలి, ఆమెను అరెస్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.
రాజ్యాంగంలో మీరు రాజ్యాంగం చదువుకోలేదా? ఆర్టికల్ 21 ఏంటి? జీవించే హక్కు, జీవించే హక్కును కూడా ప్రభుత్వాలు అందరికీ సమానంగా కల్పించాలి. మీరు చేసే స్టేట్మెంట్ల వల్ల వికలాంగుల మనోభావాల దెబ్బతిని వాళ్ళు జీవించే హక్కును కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రాజ్యాంగం ఆర్టికల్ 14, ఆర్టికల్ 21 మీకు తెలియవా? ఇంకో విషయము, సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసింది? వికలాంగుల హక్కుల పరిరక్షణ చట్టం ఒకటి 2016లో తీసుకొచ్చింది. ఆ చట్టం ప్రకారం సెక్షన్లు ఉన్నాయి. ఆ సెక్షన్లు ఏం చెప్తాయంటే, ఎవరైనా కానీ వికలాంగుల మనోభావాలను దెబ్బతీసేటట్టు మాట్లాడితే, ఎనీ స్టేట్మెంట్ చేస్తే, ఏ రకంగా ప్రవర్తించినా వాళ్ళు ఆ పరిరక్షణ చట్టం 2016 సెక్షన్ ప్రకారము వాళ్ళు శిక్షకు అర్హులు. వాళ్ళ మీద క్రిమినల్ కేసులు ఫైల్ చేయొచ్చు అనేటటువంటి చట్టం మీకు తెలియదా అని నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి స్మితా సబర్వాల్ గారు, మీరు 5 ఏళ్ళు బాగా పదవిని అంటగాకి అధికారం దొబ్బి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.